దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ నా వందనాలండి. ఉదయకాలపు సమయమున ప్రార్థన చేసుకుందాము. అందరి విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసంతో ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాచి కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నా ప్రభువా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నా ప్రభువా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా, అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచి వారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించినందుకు నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నా ప్రభువా. దినములు చెడ్డవి గనుక సమయమును పోనివ్వక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మెలకువ కలిగి ప్రార్థించమంటున్నారు తండ్రి. నీవిచ్చినటువంటి సమయమును సద్వినియోగము చేసుకుని తండ్రి, నీ పాదముల చెంత నీకు మొరుపెట్టే కృపను, ధన్యతను నాకును మాకందరికీ మీరు అనుగ్రహించండి దేవానికి స్తోత్రములయ్యా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడానికి స్తోత్రాలయ్యా. ఈ సమయమున ప్రభువా మా దేశము కొరకు, మా దేశ ప్రజల కొరకు తండ్రి ప్రార్థించే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. మా దేశాన్ని కాపాడండి, దేశ ప్రజలందరినీ కూడా కాపాడండి ప్రభువా. దేవాని రక్షణ మార్గములోనికి నడిపించమని నిన్ను అడుగుచున్నాను తండ్రి, నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. తండ్రి సమయన నా ప్రభువా మా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నేను ఆరోగ్యం, బలము, శక్తిని దయచేయండి నా ప్రభువా. వారు త్రాగే పాలల్లో నీ కృపను దయచేయండి నా ప్రభువా. వారి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు నా ప్రభువా. బాలింతలకు ఆరోగ్యము దయచేయండి నా ప్రభువా. నాయన బలపరచండి తండ్రి, నీ కృపలోనికి నడిపించండి దేవా. నీకు స్తోత్రములు నా ప్రభువా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను దేవా. బిడ్డల చదువులో మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. దినదినము కూడా ప్రభువా రాకపోకలందు నీ కాపుదల, నీ భద్రత దయచేసి తండ్రి, వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దృష్టిని దూరపరచండి అయ్యా.
ఏ దుష్టుడి కన్ను బిడ్డల మీద పడకుండగా కాపాడండి అయ్యా. నీ దయలో మనుషుల దయలో బిడ్డలు వర్ధిల్లటానికి సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువానికి స్తోత్రములయ్యా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. యవన బిడ్డలను బలపరచండి, స్థిరపరచండి దేవా. వారి యొక్క ఆలోచనలోను, తలంపుల్లోను, నడతల్లోను, క్రియల్లోను మీరే ఉండి నడిపించండి దేవా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. నాయనా, వారి చదువుల్లోను వారు చేసే ప్రతి పనిలో కూడా మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి దేవా. ఎంతో మంది బిడ్డల దూర ప్రాంతాల్లో చదువుచుండగా ప్రభువా, నీ కాపుదలని భద్రత దయచేసి వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామంలో తీర్చమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రములు తండ్రి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క చదువుల్లో సహాయం చేసిన దేవా, ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. నాయన, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు తండ్రి, వారి పట్ల నీ కృపను దయచేసి ప్రభువా, వారికి కావలసింది మీరు అనుగ్రహించండి దేవానికి స్తోత్రాలయ్యా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నీవు ఇచ్చినటువంటి ఉద్యోగాలను బట్టి ప్రభువా నీకే స్తుతులు స్తోత్రములు నా ప్రభువా. నాయన, దినదినము కూడా నీ కాపుదల నీ భద్రత దయచేసి నా ప్రభువా, నాయన ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించటానికి సహాయం చేయండి అయ్యా. రాకపోకలందు దినదినము కూడా నా ప్రభువా వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దృష్టిని దూరపరచండి తండ్రి. నీకే స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. బిడ్డల యొక్క వివాహాలలో మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. మీరెవరికి ఎక్కడ సిద్ధపరిచి ఉన్నారో బయలుపరచండి నా దేవా. నాయన, మీరే కృప చూపమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని తెలియచేస్తున్నావు తండ్రి. వారి యొక్క ఒంటరి జీవితంలో మీరే ఉండి నడిపించండి అయ్యా. నీ కాపుదల నీ భద్రత దయచేయండి నా ప్రభువా. వివాహాలలో కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి దేవా. ఎవరికి ఏదైతే కొరతగా ఉన్నదో సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, వారి కొరతలన్నీ కూడా తీర్చమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు నా ప్రభువా. గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీవిచ్చినటువంటి గర్భ ఫలాలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఆరోగ్యముతో నింపండి అయ్యా. వారి యొక్క ప్రసవ దినములో తోడై ఉండండి. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి నా ప్రభువా. నీ కృపను అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ఎంతో మంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించి ప్రభువా, తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు నా ప్రభువా.
సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారిలో ఉన్నటువంటి లోపాలను సరిచేసి ప్రభువా నాయన గర్భఫలము దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. అన్నాను జ్ఞాపకం చేసుకున్న రీతిగా, రిబ్కాను జ్ఞాపకం చేసుకున్న రీతిగా తండ్రి నీ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి నా ప్రభువా. వారి జీవితంలో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రములయ్యా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతో మంది కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక బ్రతుకుచున్న వారు ఎంతో మంది ఉన్నారు తండ్రి. వారి యొక్క జీవితాలలో నెమ్మది దయచేయండి అయ్యా. శాంతి సమాధానము దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను నా ప్రభువా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ ప్రభువా, వారి సమస్యలు, బాధలు, కష్టాలు ఏమైనప్పటికీ తండ్రి వాటి నుంచి వారికి విడుదల దయచేసి ప్రభువా నీలో ముందుకు సాగించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రములయ్యా. భార్యాభర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి, నీ కృపలో బలపరచండి దేవా. ఎంతో మంది విడిపోయి బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారు మరలా కలిసి జీవించటానికి మార్గాలను సిద్ధపరచండి అయ్యా. వారిలో ఉన్నటువంటి అపవాదిని దూరపరచునైనా అపవాది క్రియలన్నీ లయపరచండి నా ప్రభువా. నాయనా మరలా కలిసి సంతోషముగా జీవించే కృపను ధన్యతను దయచేయండి అయ్యా. వారి కుటుంబాలను కట్టమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రములు నా ప్రభువా. అనాథల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆదరించండి, ఆదుకోండి నా ప్రభువా. ఎంతో మంది నా ప్రభువా బాల్యంలోనే తండ్రి తల్లిదండ్రులను పోగొట్టుకుని అనాథలుగా బ్రతుకుచున్న బిడ్డలున్నారు ప్రభువా. దయతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చి ప్రభువా తల్లిగా తండ్రిగా మీరే ఉండి నడిపించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రములయ్యా. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి మీరే దిక్కుగా ఉండి నడిపించండి అయ్యా. వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు నా ప్రభువా. బేదల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. దయతో జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి, నీ కృప చూపండి అయ్యా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. ఎంతో మంది బిడ్డలకు నెమ్మది లేక ప్రభువా వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రేరేపించబడుచున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారిలో ఉన్నటువంటి అపవాదిని దూరపరచండి అయ్యా. అపవాది క్రియలని లయపరచండి నా ప్రభువా. నీ యొక్క ఆత్మ చేత నీ శక్తి చేత నింపబడి నా ప్రభువా నీలో ముందుకు సాగే ధన్యత దయచేయండి నా ప్రభువా. ఆయన ప్రతి ఒక్కరిని కూడా కాచి కాపాడండి తండ్రి. ఆయన మీరే సహాయం చేసి వారి జీవితంలో ఏమైతే కోల్పోయారో ప్రభువా దానిని వారు పొందుకోవటానికి సహాయం చేయమని అడుగుచున్నానయ్యా. ఎంతో మంది ఆ విధముగా మరణిస్తున్నారు తండ్రి. ఆ కుటుంబాలకు నీ ఓదార్పుని దయచేయండి నా ప్రభువా. మీరే కృప చూపండి తండ్రి.
సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు చేసే పనుల్లో తోడై ఉండండి ప్రభువా. ఆరోగ్యంతో నింపండయ్యా. నీ కాపుదల నీ భద్రత దయచేసి నీ రెక్కల చాటున భద్రపరచండి నా ప్రభువా. వారి కుటుంబ అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి దేవా. నీకే స్తోత్రములయ్యా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరే పాపమని బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో నా ప్రభువా, వారితో మీరు మాట్లాడండి అయ్యా. వారి బ్రతుకుల్ని మీరు మార్చండి అయ్యా. వారి జీవితాలను మీరు సరిచేసి నా ప్రభువా, నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. విగ్రహారాధకుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారితో మీరు మాట్లాడండి అయ్యా. నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకునే కృపను ధన్యతను వారికి దయచేయండి నా ప్రభువా. నాయనా, రక్షణ పొందటానికి ఆలస్యం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఉన్న పాటును మార్పు చెంది ప్రభువా, నేను నీవు ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకునే కృపను ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. నీ రక్షణ భాగ్యాన్ని దయచేయమని నేను వేడుకుంటున్నానయ్యా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములయ్యా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న వారు ఎంతో మంది ఉన్నారు నా ప్రభువా. దయతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరే ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచి యెహోవాని నేనే అంటున్నావు ప్రభువా. నీ స్వస్థతని నీ బిడ్డలందరికీ దయచేసి ప్రభువా, నీలో బలపరచండి, స్థిరపరచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రములయ్యా. ఎంతో మంది నా ప్రభువా భయంకరమైన వ్యాధులతో బాధపడుచున్న వారు ఉన్నారు తండ్రి. అటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాయన డాక్టర్లో మీరు ఉండండి ప్రభువా. నాయన ఎవరికి ఎటువంటి వైద్యం చేయాలో ప్రభువా, తగిన జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేసి మీరు నడిపించుకోండి అయ్యా. వారికి మంచి మనసును దయచేయండి నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. ప్రతి రోగిపైన నీ జాలిని చూపండి అయ్యా. నీ దయని చూపండి అయ్యా. నీ కనికరం చూపండి నా ప్రభువా. మీరే ముట్టి బాగు చేసి స్వస్థపరచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. రేడియోల ద్వారా, టీవీల ద్వారా, కడపత్రికల ద్వారా, బహిరంగ సభల ద్వారా, దండయాత్రల ద్వారా తండ్రి అనేక రీతిలుగా నీ సువార్త ప్రకటిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దయతో జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి నా ప్రభువా. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని వారికి దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. విశ్వాసుల కొరకు ప్రార్థిస్తున్నాను. బలపరచండి, స్థిరపరచండి దేవా. నీ నుంచి తొలగిపోకుండా మీరే కాపాడమని నిన్ను వేడుకుంటున్నానయ్యా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు నా ప్రభువా.
ప్రపంచవ్యాప్తముగా ప్రభువా నీ బిడ్డలపై జరుగుతున్నటువంటి దాడులను మీరు ఆపండి నా ప్రభువా. ఎంతో మందిని నా ప్రభువా చంపేస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితులు నీ బిడ్డలు ఎవరికి కూడా సంభవించకుండా మీరే కాచి కాపాడండి ప్రభువా. మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నానయ్యా. ఉగ్రవాదులతో మీరు మాట్లాడండి తండ్రి. వారి బ్రతుకులు మార్చండి దేవా. వారి జీవితాలను సరిచేయండి తండ్రి. నీకు స్తోత్రములయ్యా. ఉన్మాదులతో మీరు మాట్లాడండి నా ప్రభువా. వారి బ్రతుకులు మీరు మార్చండి అయ్యా. వారి జీవితాలను మీరు సరిచేయమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. ఈ లోకంలో జరిగే అన్యాయాలను అక్రమాలను మీరు అరికట్టండి దేవా. నేరాలను ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతో మంది అమాయకులు అభాగ్యులు బలైపోతున్నారు తండ్రి. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి నా ప్రభువా. చిన్న బిడ్డలు యవ్వన బిడ్డలు ఎంతో మంది ప్రభువా అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితుల నుంచి ప్రతి ఒక్కరిని తప్పించండి అయ్యా, కాపాడండి అయ్యా. బిడ్డలందరికీ కూడా నీ కాపుదల నీ భద్రత దయచేసి దుష్టుని బారి నుంచి ప్రతి ఒక్కరిని తప్పించండి దేవానికి స్తోత్రాలయ్యా. ఎంతో మంది ఆ విధముగా మరణిస్తున్నారు నా ప్రభువా. దుఃఖములో ఉన్నటువంటి కుటుంబాలను దర్శించండి ప్రభువా. ధైర్యపరచండి, బలపరచండి, ఓదార్చమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభుత్వాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి రాష్ట్రాన్ని దేశాన్ని పరిపాలించే నాయకుల్లోనూ ప్రధానుల్లోనూ మంత్రుల్లోనూ మీరు ఉండండి నా ప్రభువా. రాజుల కొరకు ప్రార్థించమన్నారయ్యా, అధికారుల కొరకు ప్రార్థించమన్నారు తండ్రి. దేవా ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ న్యాయమైన పరిపాలన ప్రతి ఒక్కరికి అందించండి ప్రభువా. నాయన వారు వారితో మీరు మాట్లాడండి తండ్రి. మీరే సహాయం చేసే వారికి మంచి మనసును దయచేయమని నేను వేడుకుంటున్నానయ్యా. ప్రభుత్వాల ద్వారా ఎవరికి ఎటువంటి నాయన హాని కలగకుండా సహాయం చేయండి అయ్యా. నీ బిడ్డలకు నిన్ను స్తుతించటానికి ఆరాధించటానికి ఎటువంటి అడ్డుల ఆటంకాలు కలగకుండా మీరే సహాయం చేసి నడిపించండి దేవా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ప్రయాణికుల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క ప్రయాణాలలో నీ కాపుదల నీ భద్రత దయచేయండి అయ్యా. ప్రతి వాహనము చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి అయ్యా. వాహనాలు నడుపుచున్న ప్రతి ఒక్కరిలో మీరు ఉండండి. నీ సమయోచితమైన జ్ఞానాన్ని వారికి దయచేసి ప్రభువా నీలో ముందుకు సాగించండి దేవానికి స్తోత్రాలయ్యా. ఎవరికి ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా మీరే కాచి కాపాడండి అయ్యా. అగ్ని ప్రమాదాల నుంచి మీరు తప్పించండి అయ్యా. జల ప్రమాదాల నుంచి మీరు తప్పించండి అయ్యా. రోడ్ల ప్రమాదాల నుంచి మీరు తప్పించండి దేవా. ప్రతి ఒక్కరికి నీ కాపుదల నీ భద్రత దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. సహాయం చేయండి తండ్రి. బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ ప్రభువా, వారి యొక్క సమస్యలు, బాధలు, కష్టాలు ఏమైనప్పటికీ తండ్రి నీ నామములో తీర్చమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. వ్యవసాయం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బలపరచండి, ఆరోగ్యముతో నింపండి, అభివృద్ధి పరచమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా.
మా జీవనోపాధికి అవసరమైనటువంటి ఆహారాన్ని పండించుచుండగా ప్రవ్వా తగిన జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. సమృద్ధి అయిన ఆహారాన్ని ప్రతి ఒక్కరికి మీరు అందించండి నా ప్రవ్వా. ఆయన ఎటువంటి పంట నష్టాలు కలగకుండా, ఎటువంటి కరువులు సంభవించకుండా మీరే సహాయం చేసి నడిపించండి దేవానికి స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరిని కాపాడండి తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. వ్యాపారాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి యొక్క వ్యాపారాలను దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించటానికి సహాయం చేయండి. వారి ప్రతి అవసరతను కూడా తీర్చమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. మా దేశ సరిహద్దుల్లో పనిచేస్తున్న ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి నాయన తోడుగా నీడగా ఉండి నడిపించండి నా ప్రభా. మా దేశం పైకి ఎవరు కూడా దాడి చేయకుండా మీరే కాచి కాపాడండి అయ్యా. దుష్టుని దూరపరచమని అడుగుచున్నానయ్యా. నీ బిడ్డలందరినీ కూడా కాచి కాపాడండి తండ్రి, నీకే స్తోత్రాలయ్యా. అప్పులు బాధల్లో ఉన్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అప్పులన్నీ కూడా తీరిపోవటానికి సహాయం చేయండి ప్రభా. వారి సమస్యల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి తొలగించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. గృహాలు కట్టుకుంటున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి మీరే సహాయం చేసి నడిపించండి నాయన. కావలసినటువంటి సహాయాన్ని మీరు అందించండి ప్రవ్వా. నీ కృపను అనుగ్రహించండి తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. గృహాలు లేక బాధపడుచున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి కూడా నా ప్రవ్వా చక్కని గృహాలు కట్టుకోవటానికి మీరే మార్గాలను సిద్ధపరచండి అయ్యా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి. కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించమని అడుగుచున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు. ఎవరే కష్టాల్లో ఉన్నారు, ఏ బాధల్లో, ఏ సమస్యల్లో ఉన్నారో సమస్త మెరిగిన దేవుడవు నీవే తండ్రి. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చి సహాయం చేయండి దేవానికి స్తోత్రాలయ్యా. ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరి అవసరతలు కూడా మీరు తీర్చండి నా ప్రభా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ, వారి సమస్యలు, బాధలు, కష్టాలు ఏమైనప్పటికీ నాయన మీరే తొలగించి ప్రవ్వా నాయన మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి, నీకు స్తోత్రాలు నా ప్రవ్వా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి నాయన. బలపరచండి, స్థిరపరచండి దేవా. వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభా. అలాగే నన్ను కూడా జ్ఞాపకం చేసుకోండి, నా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. మా ప్రతి అవసరతను అక్రతను మీరు తీర్చండి దేవా. నీ రాజ్యం నీ నీతిని వెతకమంటున్నారయ్యా. మాకు కావాల్సింది ప్రతిదీ ఇస్తానంటున్నా ప్రభా. అట్టి కృపను అట్టి ధన్యతను దయచేయండి ప్రభా. నిత్యము కూడా నీ రాజ్యం నీ నీతిని వెతికి ప్రభా మాకు కావాల్సింది ప్రతిదీ కూడా పొందుకునే భాగ్యాన్ని దయచేయండి అయ్యా. నీ సన్నిధిలో ప్రార్థించటానికి నాకు ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతున్నాడుచున్నాను దేవా. నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను నాకు అనుగ్రహించండి దేవానికి స్తోత్రములయ్యా. నేను చేసిన ప్రార్థన ప్రవ్వా వ్యర్థపరచకుండగా ప్రవ్వా నీ సన్నిధికి చేర్చుకోవటానికి ప్రవ్వా మీరే కృప చూపండి అయ్యా. అయ్యా నా ప్రార్థన మీరు ఆలకించండి, అంగీకరించండి అయ్యా. ఈ ప్రార్థన ద్వారా నా ప్రవ్వా అనేక మంది ఆశీర్వదించబడటానికి నీ కృపను దయచేయండి అయ్యా. నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి నాయన మీరు మాత్రమే మహిమ పొందుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.